మిత్రులారా, నేను ఇక్కడ ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాలతో పాటుగా బీసీ సామాజిక వర్గాన్ని ఒక మాట కోరుతా ఉన్నా. పదహారు లక్షల ఎనభై వేల ఓట్లు చేవెళ్ళగా పార్లమెంట్ లో ఉన్నాయి బీసీలై. ఓన్లీ బీసీ ఓట్లు పదహారు లక్షల ఎనభై వేలు. ఈ పదహారు లక్షల ఎనభై వేలు బీసీకి పడితే ఎందుకు ఏ సీటు ఓడుతుందో అడుగుతున్నా చెప్పండి. కేసీఆర్ గారు ఇంతమంది బీసీలకు టికెట్ ఇచ్చిండు కదా, మరి ఎందుకు బీసీ ఓటు బీసీకి వేసుకోరు? మన ఓటు మనం వేసుకోనికే మనకు అంత కష్టమైనప్పుడు రేపు పొద్దున రెడ్డి ఒక రెడ్డి సామాజిక వర్గం మిత్రుడు అడుగుతాడు, అరే నేను జెండా పట్టుకొని మీ పార్టీ కోసం తిరిగి మీ వారికి జ్ఞానేశ్వర్కు నేను ఓటేస్తే నువ్వు నీ ఓటేసుకోనికే చేతగాలేదు, దద్దమ్మలు రా మీరు అని అంటాడు. అప్పుడు ఏం సమాధానం చెప్పాలి? ఇంపార్టెంట్ వచ్చిన బూత్ అధ్యక్షులు, బూత్ కమిటీ సభ్యులు, బ్యాక్వర్డ్ క్లాస్ అని చెప్తున్నటువంటి బీసీ సామాజిక వర్గం ఏం ఆలోచిస్తుంది చెప్పండి. అందరు కలిసి ఒక బీసీ అభ్యర్థికి, ఒక సామాజిక కార్యకర్తకు టికెట్ ఖచ్చితంగా బీఆర్ఎస్ అభ్యర్థులు గెలిచి పార్లమెంట్ పోవాల్సిన అవసరం ఉంది.
నీ కంట పొంగేనా గంగమ్మ తల్లి.
మీరు ఏమైనా అనుకోండి, నేను ఖచ్చితంగా చెప్తున్నా, చేవెళ్లకు ఈసారి అరవై ఐదు శాతం జనాభా ఉన్న బీసీ క్యాండిడేట్ కు మీరు టికెట్ ఇవ్వాలి, ప్రతి ఇవ్వాలని ఒక రెడ్డి బిడ్డ అయి ఉండి తను కొట్లాడి టికెట్ ఇప్పించినటువంటి విషయం మీకు బాహాటంగా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా.